Hi friends, welcome to my channel. Alekhya విషయంలో ఊహించని నిర్ణయం తీసుకున్న ఆదిత్య, జీవన చెంప పగలగొట్టిన చైతన్య, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక హాస్పిటల్లో ఉన్న అలేఖ్యని చూసిన ఆదిత్య అయితే ఇక ఇంటికి వచ్చిన తర్వాత శశికాంత్ని అయితే నిలదీస్తాడు. ఏంటి డాడీ, అలేఖ్యకి పెళ్లి జరిగిపోయింది అని చెప్పారు కదా, కానీ తనకి పెళ్లి జరగలేదు. ఇప్పుడు ఆనంది వాళ్ళ అమ్మగారింట్లో ఉంటున్న దివ్య ఎవరో కాదు అలేఖ్య అంటూ చెప్పంగానే ఆ మాటకి శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఆదిత్య నువ్వు చెప్పేది అంటూ అడగంగానే, అవును డాడీ, నేను చెప్పేది నిజం, అక్కడున్నది అలేఖ్య, మమ్మీ యాక్సిడెంట్ చేసింది అలేఖ్యకే అంటూ చెప్పంగానే ఇంతలో సునంద కూడా షాక్ అవుతుంది. ఏంట్రా ఆదిత్య నువ్వు అనేది, అసలు నువ్వు చెప్పేది వింటుంటే నమ్మకం కలగడం లేదు. నేను అలేఖ్యకి యాక్సిడెంట్ చేయడం ఏంటి అంటే ఇన్ని రోజులు గతం మర్చిపోయింది అలేఖ్య, అలేఖ్యయే దివ్య. ఇన్ని రోజులు అసలు ఈ విషయమే తెలుసుకోలేకపోయాము అంటే ఇప్పటి వరకు దివ్యని చూడలేదు కదా, తనే అలేఖ్యని తెలుసుకోలేకపోయాము అంటూ చెప్తూ ఉంటుంది సునంద. కానీ ఇప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు ఆదిత్య, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆనందిని భార్యగా ఒప్పుకున్నావు, అది గుర్తుపెట్టుకో. ఇప్పుడు అలేఖ్య వచ్చింది కదా అని నువ్వు తనని దగ్గర చేసుకుని ఆనందిని దూరం చేస్తాను అంటే మాత్రం మేము సహిస్తూ ఊరుకోలేము, అది గుర్తుపెట్టుకో. మా మాట వదిలిపెట్టు. నువ్వు ఆనంది కళ్ళలోకి సూటిగా చూసి ఈ విషయం చెప్పగలవా? నేను అలేఖ్యనే ప్రేమిస్తున్నాను, అలేఖ్యనే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, నువ్వు నాకు అవసరం లేదని నువ్వు చెప్పలేవు కదా, అందుకనే నా మాట విను. అయినా నువ్వు గనక అలాంటి నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి అసలు సింహాద్రి పద్మావతి వాళ్ళకి ఏ సమాధానం చెప్పాలి? మనం ఎవరి ముందు తలెత్తుకుని నిలబడలేము, అది గుర్తుపెట్టుకో. నువ్వు ముందు నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకవైపు ఆ కుటుంబాన్ని, మరొక వైపు మన కుటుంబాన్ని, ముఖ్యంగా ఆనందిని నీ దృష్టిలో పెట్టుకుని ఆలోచించు. అప్పుడు నీకు ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థమవుతుంది అంటూ చెప్పంగానే ఇక ఆదిత్య అయితే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ప్రేమించిన అలేఖ్య, పెళ్లి చేసుకున్న ఆనందియ్య, నా జీవితం ఎవరికి ఇప్పుడు అంకితం అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవైపు అలేఖ్యతో గడిపిన జ్ఞాపకాలన్నీ తలుచుకుంటూ ఉంటాడు. మరొక వైపు ఆనందితో కలిసున్న జ్ఞాపకాలన్నీ కూడా తలుచుకుంటూ ఉంటాడు. ఆదిత్యకి ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు. మరుసటి రోజు ఇక హాస్పిటల్కి వెళ్ళంగానే అలేఖ్య అయితే స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన అలేఖ్యనైతే ఇక ఆదిత్య అడుగుతాడు, అసలు నువ్వు యాక్సిడెంట్ అయ్యి గతం మర్చిపోయి మా అత్తారింట్లో ఉండడం ఏంటి అంటూ అనంగానే, ఏంటి మీ అత్తారింట్లోనా అంటే వాళ్ళు మీ అత్తయ్య మామయ్య ఇప్పటి వరకు నాకు తెలియదులే అంటూ ఇక చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు, నీకు పెళ్ళయిందన్నారు కదా, మరి నువ్వు ఈ పరిస్థితిలో ఉండడం ఏంటి అంటూ అనంగానే, లేదా ఆదిత్య, నిన్ను ప్రాణంగా ప్రేమించినప్పుడు నేను వేరే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటాను? నాకు పెళ్లి చేస్తానని బలవంతంగా పెళ్లి పీటల పైన కూర్చోబెట్టారు. ఆ పెళ్లి నాకు ఇష్టం లేక పెళ్లి పీటల మించి పారిపోయి వచ్చేసాను. పారిపోయి వచ్చేటప్పుడే నాకు యాక్సిడెంట్ అయ్యింది. అప్పటి నుంచి ఇంకా ఇప్పటి వరకు ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. నేను గతం మర్చిపోవడం, అందరితో కలిసి ఉండడం ఇవన్నీ గుర్తున్నాయి, కానీ వీళ్ళెవరూ కూడా నాకు తెలీదు అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య అయితే. నేను చెప్తాను, నీకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఆనంది నిన్ను చేరదీసింది, తన సొంత చెల్లెల్లా నిన్ను చూసుకుంది. ఇప్పటి వరకు తన తల్లిదండ్రులే నీకు రక్షణగా ఉన్నారు అంటూ ఇక ఆదిత్యాన్ని చెప్తూ ఉంటాడు. సరే ఇవన్నీ కాదు ఆదిత్య, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నీకోసమే నేను ఇంట్లోంచి పారిపోయి వచ్చేసాను. నీ ప్రేమ కోసం నిన్ను పెళ్లి చేసుకోవాలన్న సంకల్పంతోనే పారిపోయి వచ్చేసాను. చివరికి చూసావా, ఆ దేవుడు మీ అత్తయ్య మామయ్య దగ్గరికి వెళ్ళేలా చేసి ఇలా మనల్ని కలిపాడు. ఇప్పటికైనా చాలా సంతోషంగా ఉంది, నిన్ను కలుసుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. మనిద్దరం పెళ్లి చేసుకోవాలి ఆదిత్య, మనిద్దరం ఎప్పట్లాగే సంతోషంగా ఉండాలి, మనది విడదీయలేని బంధం అంటూ అలేఖ్య అయితే అంటూ ఉండంగా ఆ మాటకి ఆదిత్యకైతే ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇప్పుడు నేను ఏం చెప్పాలి, నాకు ఆనందికి పెళ్ళయిందన్న విషయం అలేఖ్యకు తెలీదు. ఇప్పుడు ఏం చెయ్యాలి, నాతో పాటు ఆనందిని చూడలేదు కదా, అందుకే తను వేరేగా అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు నేను ఏం చెప్పాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఆనంది కూడా హాస్పిటల్కి అయితే వస్తుంది. ఇక ఆనందిని చూసి అలేఖ్య అయితే అక్క నువ్వా, నువ్వు ఇక్కడికి అంటూ అడుగుతూ ఉండంగా నిన్ను చూడ్డానికే వచ్చాను దివ్య అంటూ చెప్పంగానే నా పేరు దివ్య కాదక్క అలేఖ్య అంటూ చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఆదిత్య అయితే ఆనంది బయటికి వెళ్ళి మాట్లాడదాం, తనని డిస్టర్బ్ చేయడం అనవసరం అంటూ ఇక ఆనందిని అయితే బయటికి తీసుకువచ్చేస్తాడు ఆదిత్య. ఇప్పుడు ఈ విషయం కనుక తెలిస్తే మళ్ళీ ఏం ప్రాబ్లం అవుతుందో, నేనే తనకి చెప్పాలి అంటూ ఇక ఆదిత్య అయితే సరే ఇంటి దగ్గరే పనుంది వెళ్దాం పద అంటూ ఇక చెప్తూ ఇక ఆదిత్య అయితే ఆనందిని ఇంటికైతే తీసుకుని వచ్చేస్తాడు. ఇంతలో ఇక శశికాంత్ అయితే అడుగుతూ ఉంటాడు, అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చిందా, నిన్ను గుర్తుపట్టిందంటూ అడగంగానే నన్ను గుర్తుపట్టింది డాడీ, నన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ ఆదిత్య అయితే మాట్లాడుతూ ఉండంగా ఇంతలో ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం ఆనంది అయితే చూస్తుంది. ఇక ఇంతలో శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు ఆనందికి అసలు నిజాన్ని చెప్పే, లేకపోతే రేపొద్దున్న రోజు మీ మధ్య కలతలు వచ్చే అవకాశం ఉంది అంటూ అనంగానే సరే డాడీ ఈరోజే చెప్పేస్తాను అంటూ ఆదిత్య అయితే లోపలికి వెళ్తాడు. ఇంతలో ఇక ఆనంది అయితే ఆదిత్యని అడుగుతూ ఉంటుంది, మీ డాడీతో ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోవచ్చా అని అనంగానే నేను దివ్య గురించే మాట్లాడుతున్నాను అంటూ అనంగానే దివ్య గురించా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది. దివ్య ఎవరో నీకు అసలు తెలుసా అంటూ అనంగానే లేదా ఆదిత్య గారు, తన గురించి నాకు ఏమీ తెలీదు అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది. తను ఎవరో కాదు, నేను ప్రేమించిన అమ్మాయి, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాము అంటూ ఇక చెప్పంగానే ఇంతలో ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మీ ఇద్దరూ ప్రేమించుకున్నారా, మీ ఇద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకున్నారా అంటూ ఇక షాకులో ఉండిపోతుంది ఆనంది అయితే. అయితే తన ప్రేమ గురించి చెప్పేసరికి ఆనందికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇంతలో హాస్పిటల్లో ఉన్న అలేఖ్య అయితే ఇక డిశ్చార్జ్ అవ్వడంతో ఇంటికి వెళ్దాం పదా బిడ్డ అంటూ పద్మావతి అనంగానే పెద్దమ్మ ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అక్క ఫోన్ చేసి చెప్పింది అక్కడికి రమ్మని అంటూ చెప్పంగానే అవునా పద వెళ్దాము అంటూ ఇక పద్మావతి సింహాద్రి అయితే అలేఖ్యను సునంద్ ఇంటికి అయితే తీసుకుని వస్తారు. ఇక సునంద్ ఇంటికి తీసుకురాగానే ఇంతలో ఇక అలేఖ్య అయితే ఆదిత్య ఆదిత్య అంటూ పిలుస్తూ ఉంటుంది. ఎలాగైనా ఆనంది అక్కతో కలిసి మాట్లాడారు కదా, ఖచ్చితంగా ఆదిత్య ఇక్కడే ఉండుంటాడు అంటే ఆనంది ఒకవేళ ఈ ఇంటి చిన్న కొడుకుని పెళ్లి చేసుకుని ఉంటుంది అంటూ అలేఖ్య అయితే తన మనసులో అలా అనుకుంటూ ఇక ఆదిత్య కోసం అయితే వస్తుంది. ఆదిత్య కోసం రాగానే ఇక అందరూ కూడా బయటకైతే వస్తారు. ఇక అలేఖ్యని చూసి ఆదిత్య అయితే షాకే చూస్తూ ఉంటాడు. ఇదేంటి అలేఖ్య డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసింది అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆనంది కూడా అలేఖ్యని చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో పద్మావతి అయితే అడుగుతూ ఉంటుంది, బిడ్డ అలేఖ్యని ఇక్కడికి రమ్మని చెప్పావంట కదా, వదిన గారు చెప్పారేమని ఇక్కడికి తీసుకువచ్చాను అంటూ పద్మావతి అనంగానే ఇక ఆనంది అయితే ఏ సమాధానం చెప్పలేక మౌనంగా ఉంటుంది. అత్తయ్య గారు నేనే చెప్పాను ఇక్కడికి తీసుకురమ్మని అంటూ చెప్పంగానే అవునా అంటూ వాళ్ళిద్దరూ చూస్తూ ఉంటారు. ఆదిత్య, ఇంకా ఎందుకు నిజాన్ని దాస్తావు? నన్ను ప్రేమించానని, మనిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామని వీళ్ళందరికీ చెప్తావని ఇక్కడికి వచ్చాను అనంగానే ఆ మాటకి అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. ఏంటి బిడ్డ నువ్వు మాట్లాడేది? అల్లుడు గారు నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి అంటూ అనంగానే, అవును పెద్దమ్మ, నేను ఆదిత్య ప్రేమించుకున్నాము, నా పేరు అలేఖ్య, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాము, ఒక్కసారి కావాలంటే ఆదిత్యాన్ని అడుగు అంటూ అనంగానే ఇంతలో పద్మావతి అయితే, ఏంటి బాబు ఇదంతా అంటే నా బిడ్డ జీవితానికి అన్యాయం చెయ్యాలనుకుంటున్నారా? మిమ్మల్ని నమ్ముకుని మీకోసమే ఇక్కడ ఉంటూ మీకోసం ఎంతో త్యాగం చేసిన నా బిడ్డను వదిలేయాలి అనుకుంటున్నారంటూ అనంగానే ఆ మాటకి అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి పెద్దమ్మ నువ్వు చెప్పేది? ఆనందిని వదిలేయడం ఏంటి? నాకేమీ అర్థం కాలేదు. ఆనంది అక్క ఇంటి కోడలే కానీ ఆదిత్య భార్య కాదు కదా అంటూ అడగంగానే తను ఆదిత్య బాబు భార్యే, ఆదిత్య బాబు మా అల్లుడు అంటూ పద్మావతి చెప్పంగానే ఆ మాటకి అలేఖ్య అయితే షాక్ అవుతుంది. ఏంటి ఆదిత్య ఇదంతా? నన్ను మర్చిపోయి ఆనంది అక్కని పెళ్లి చేసుకున్నావా? ఇప్పుడు మరి నా జీవితం ఏంటి? నన్ను పెళ్లి చేసుకోవా? చూడు, ముందు ప్రేమించింది నన్ను, పెళ్లి చేసుకోవాలనుకున్నది నన్ను. ఆ హక్కు ప్రకారం చూస్తే ఖచ్చితంగా నువ్వు ఇప్పుడు నన్నే పెళ్లి చేసుకోవాలి అంటూ అనంగానే ఇంతలో ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, చూడలేఖ్య, ప్రేమించింది నిన్నే, పెళ్లి చేసుకోవాలనుకున్నది కూడా నిన్నే, కానీ అప్పుడు ఆదిత్య వేరు, కానీ ఇప్పుడు ఆదిత్య వేరు. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను అంటే నాకు ఈ పునర్జన్మను ప్రసాదించింది ఆనంది. తనకి నేను మాటిచ్చాను, భర్తగా ఎప్పుడు ఏ లోటు రానివ్వనని, తనని వదిలిపెట్టనని, ప్రేమగా చూసుకుంటానని. ఇప్పుడు ఆదిత్యగా మాటిచ్చాను కాబట్టి నా భార్యని వదులుకోలేను అలేఖ్య, నువ్వు నన్ను మర్చిపో అంటూ ఇక ఆదిత్య అయితే చెప్పంగానే ఇంతలో జీవన్ అయితే ఇదే అవకాశం అనుకుంటూ, ఏంటి బావగారు ఇలా మాట్లాడుతున్నారు, తనని ప్రేమించాను అన్నారు, తను కూడా మిమ్మల్ని ప్రేమించాను అంటుంది. అలాంటప్పుడు ఇప్పుడు మధ్యలో వచ్చిన ఆనంది కోసం తనని వదిలేయడం ఎక్కడ న్యాయం అంటూ జీవన్ అనంగానే చైతన్య అయితే కోపంగా జీవన చెంప అయితే పగలు కొడతాడు. వాళ్ళు ప్రేమించుకుని ఉండొచ్చు, కానీ ఆనంది వదిన అన్నయ్య భార్య, వాళ్ళిద్దరూ ఎప్పుడో భార్య భర్తలుగా వాళ్ళ మనసుల్లో బంధం మెలివేసుకున్నారు. అలాంటి వాళ్ళని విడిపొంపని ఎలా చెప్పగలుగుతున్నావు? నీకంటే పెళ్లి విలువ భర్త విలువ తెలియదు, కానీ వదిన అలా కాదు, వదిన దేవత. అలాంటి దేవత అన్నయ్య జీవితంలోకి రావడం అన్నయ్య అదృష్టం, ఇంటి కోడలుగా రావడం మా అదృష్టం. అలాంటి దేవతను ఎవరి కోసమో ఇంట్లోంచి పంపిస్తానని నువ్వు మాట్లాడితే మాత్రం చంపేస్తాను అంటూ చైతన్య అయితే జీవనికి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.